క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై దేవునికి ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని మీ పక్షాన దేవునికి ప్రార్థన చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 34వ వచనం చదువుకుందాము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. క్రీస్తునందున్న ప్రియులారా, దేవుని నామమునందు విశ్వాసం ఉంచినటువంటి మీరు, దేవునియందు భయభక్తులు కలిగినటువంటి మీరు ఈ లోక జీవనయాత్రలో దేవుని పిల్లలుగా కొనసాగుతుండగా అనేక రకాలైనటువంటి పరిస్థితులు మీరు గమనిస్తూ ఉండవచ్చు ప్రియులారా. అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, చేయుచున్నటువంటి పని ఒకటి, ఫలితం ఒక రకంగా ఉండవచ్చు. ఆశించినది మీరు పొందుకొనలేక బాధపడుతున్నటువంటి వారుగా ఉండవచ్చు. లేదంటే ఈ లోకయాత్రలో మరి అనేక రకాలైనటువంటి నిందలకు, అవమానాలకు, బాధలకు, వేదనకు, శోధనకు, కష్టానికి, నష్టానికి, కన్నీటికి, సమస్యలకు మరి లోనైనటువంటి వ్యక్తులుగా మీరు ఉండవచ్చు ప్రియులారా. అయితే దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము అని భక్తుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. యెహోవా కొరకు మనము కనిపెట్టుకుని ఉండే వారంగా ఉండాలి. భక్తుడు సెలవిచ్చినట్లుగా ఆయన మార్గమును అనుసరించే వారంగా మనము ఉండాలి ప్రియులారా. ఆయన మార్గమును అనుసరించుము. ఇది దావీదు కీర్తన అయి ఉన్నది. దావీదు భక్తుడు ఈ విధంగా ఆత్మపూర్ణుడుగా ఉండి మాట్లాడుతున్నటువంటి దావీదును మనము గమనించవచ్చు ప్రియులారా. దేవుని కొరకే మనం కనిపెట్టవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మనుషులు నమ్ముకొని మరి మోసపోయినటువంటి పరిస్థితులలో, మనుషులు నమ్ముకొని కనిపెట్టి కనిపెట్టుకొని విసుగు చెందినటువంటి పరిస్థితులలో, ఎటువంటి లాభం లేక చేయి విడిచినటువంటి పరిస్థితులలో మరి ఏమీ చేయలేనటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు మరి దేవుడే మనకు దిక్కుగా ఉన్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండే వారంగా మనము ఉండాలి ప్రియులారా. ఆయన మార్గాన్ని అనుసరించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ముందుకు సాగే వారంగా ఉండాలి. ఆ విధంగా మరి ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఆయన యొక్క ఆజ్ఞల మార్గంలో నడుస్తూ మరి మన సొంత మార్గాన్ని వదిలిపెట్టి దేవుడు చెప్పినట్లుగా నడుచుకుంటూ జీవిస్తూ ఉన్నట్లయితే భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించునని సెలవిస్తున్నాడు ప్రియులారా. మరి ఎవరెవరైతే నిన్ను విసుగుదలకు గురి చేస్తున్నారో, లేదంటే ఎవరెవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, నీవు దుఃఖించేటట్లుగా చేస్తున్నారో, నీకు తెలియకుండా రకరకాలైనటువంటి శోధనలకు నిన్ను గురి చేస్తున్నారో వారందరూ కూడా నిర్మూలమవుతారని, మరి ఆ యొక్క నిర్మూలము కావడము నీవు చూస్తావని, వాళ్ళు ఎందుకు నిర్మూలమవుతారని చెప్పేసి భక్తుడు సెలవిస్తున్నాడు. అంటే వాళ్ళు ఎవరంటే దేవుని విడిచిపెట్టినటువంటి వాళ్ళు, వారు భక్తిహీనులని భక్తుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి భక్తిహీనత అనేది ఈ లోకంలో రాజ్యం ఏలుతూ ఉన్నది. భక్తిహీనులు అభివృద్ధి చెందినటువంటి వారుగా కనిపిస్తున్నారు, కానీ వారు నిర్మూలం అవటము నీవు చూస్తావని మరి భక్తుడు దావీదు మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఎవరెవరైతే తనని ఇబ్బంది పెట్టారో, బాధ పెట్టారో, దుఃఖ పెట్టారో వారందరి యొక్క మరి నిర్మూలతను మరి దావీదు చూశాడు, అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని నమ్ముకొని ఆయన యొక్క మార్గంలో నడిచే మనము భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన మనల్ని హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఆయన ఎందే నమ్మిక పెట్టుకొని ఆయన కొరకే కనిపెట్టుకొని ఉండేవారంగా మనము ఉండాలి. మనుషులను నమ్ముకుంటూ కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంటూ కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేస్తాడు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, మీ కొరకు మేము కనిపెట్టే వారంగా శ్రమలో, దుఃఖంలో, బాధలో, వేదనలో, కష్టంలో, నష్టంలో, కన్నీటిలో, సమస్యల్లో మనుషుల వైపు కాకుండా మీ వైపు చూసేవారుగా మమ్మల్ని తీర్చిదిద్దండి, సహాయం దయచేయండి, మాకు కృప చూపించండి, మీ కార్యం జరిగించండి, మీ యొక్క ఆజ్ఞల మార్గం నడుచుకోవడానికి సహాయం దయచేయండి. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించునని వ్రాయబడిన మాట కొరకై స్తోత్రములు, వందనాలు ప్రభా, స్తోత్రాలు. మీ కృపతో నింపండి, నడిపించండి. ఎవరెవరైతే హింస పెడుతున్నారో, బాధ పెడుతున్నారో, వేదనకు గురి చేస్తున్నారో వారందరూ నిర్మూలన అవటము నువ్వు చూస్తావని భక్తుడు మాట్లాడుతున్నాడు అనుభవపూర్వకంగా. ప్రభా స్తోత్రాలు, వందనాలు. నీ కృపతో నింపి నడిపించి, బలపరిచి, భద్రపరిచి, దీవించి మిమ్మల్ని నమ్ముకొని మీ చిత్తాన్ని ప్రేమించే వారిని లేవనెత్తుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. పెంట కుప్పల మీదలో నుంచి దీనిలను లేవనెత్తండి ప్రభా. నీ కొరకు కనిపెట్టుకునే వారిని లేవనెత్తండి. మిమ్మల్ని ప్రేమించే వారిని లేవనెత్తండి. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. మీరే ఆధారం ప్రభా, రక్షణకర్త. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ నేను మరి ఈ యొక్క లేఖన భాగాలు చూసినటువంటి వారందరినీ కూడా దీవించండి, బహుగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నీ కొరకు కనిపెట్టే వారిని తయారు చేయుదురని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.